ప్రైవేట్ హాస్పిటల్లో మంటలు, 7 మంది సజీవ దహనం, ఘోర విషాదం, తీవ్ర దుఃఖంలో సీఎం. అయితే ఈ వివరాలన్నీ పూర్తిగా తెలుసుకునే ముందు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఈ వీడియోని అయితే పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఈ వీడియోని లైక్ చేయడం వల్ల చాలా మంది చేరువవుతుంది. దయచేసి లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే,
తమిళనాడు రాష్ట్రంలోని ఓ ప్రైవేటు ఆసుపత్రిలో గురువారం రాత్రి ఘోర అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ప్రమాద ఘటనలో 7గురు సజీవ దహనంతో ప్రాణాలు కోల్పోయారు. వీరిలో ఓ చిన్నారితో పాటు ముగ్గురు మహిళలు కూడా ఉన్నారు. దిండిగల్ తిరుచి హైవేలోని ఓ ప్రైవేటు ఆసుపత్రిలో ఈ ప్రమాదం చోటు జరిగింది. మరికొందరు పేషెంట్లు, సిబ్బంది మంటల్లో చిక్కుకున్నారు. అగ్ని ప్రమాదంపై సమాచారం అందిన వెంటనే ఫైర్ ఇంజన్లు ఘటనా స్థలానికి చేరుకుని మంటలను ఆర్పివేసే ప్రయత్నాలు చేస్తున్నాయి. పోలీసులు, రెస్క్యూ బలగాలు ఆసుపత్రిలో చిక్కుకున్న రోగులు, సిబ్బందిని బయటకు తీసుకొస్తున్నారు. గాయపడిన వారిని హుటాహుటిన సమీపంలోని ఆసుపత్రులకు తరలించి చికిత్స అందిస్తున్నారు. ఘటనా స్థలానికి చేరుకున్న 40కి పైగా అంబులెన్సులు గాయపడిన వారిని చికిత్స కోసం ఇతర ఆసుపత్రులకు తరలిస్తున్నారు. ఘటన జరిగిన ప్రాంతానికి జిల్లా కలెక్టర్ పూంగోడి పళనిస్వామి, పళని ఎమ్మెల్యే ఐబి సెంధిల్ కుమార్ చేరుకున్నారు. పోలీసులు ప్రమాద ఘటనపై విచారణ ప్రారంభించారు. రిసెప్షన్ ప్రాంతంలో షార్ట్ సర్క్యూట్ కావడం వల్లే ఈ అగ్ని ప్రమాదం చోటు చేసుకుందని ప్రాథమికంగా నిర్ధారించారు. ఆ తర్వాత ఇతర అంతస్తులకు మంటలు వేగంగా వ్యాపించాయి. మంటల్లో చిక్కుకుని కొందరు, భారీగా ఎగసిన మంటలతో పొగతో ఊపిరాడక మరికొందరు చనిపోయారు.